రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్
రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్
జయ రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్
జయ రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్
దశరథనందన రామ్ రామ్ రామ్
దశరథనందన రామ్ రామ్ రామ్
దశముఖమర్దన రామ్ రామ్ రామ్
దశముఖమర్దన రామ్ రామ్ రామ్
దశరథనందన రామ్ రామ్ రామ్
దశరథనందన రామ్ రామ్ రామ్
దశముఖమర్దన రామ్ రామ్ రామ్
దశముఖమర్దన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
శ్రీరామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్
రఘురామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్
రఘురామ రామ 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 రామ్ శ్రీరామ రామ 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 రామ్
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
అనాథ రక్షక రామ రామ రామ్
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్
ఆపద్బాంధవ రామ రామ రామ్
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
అనాథ రక్షక రామ రామ రామ్
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్
ఆపద్బాంధవ రామ రామ రామ్
మైథిలి వందిత రామ్ రామ్ రామ్
మైథిలి వందిత రామ రామ్ రామ్,
మారుతి వందిత రామ రామ రామ్,
మారుతి వందిత రామ్ రామ్ రామ్,
మైథిలి వందిత రామ రామ రామ్,
మైథిలి వందిత రామ్ రామ్ రామ్,
మారుతి వందిత రామ రామ రామ్,
మారుతి వందిత రామ్ రామ్ రామ్,
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
దశరథ నందన రామ రామ రామ్,
దశరథ నందన రామ రామ రామ్,
దశముఖమర్దన రామ రామ రామ్,
దశముఖ మర్దన రామ రామ రామ్,
పశుపతి రంజన రామ రామ రామ్,
పశుపతి రంజన రామ రామ రామ్,
పాప విమోచన రామ రామ రామ్,
పాప విమోచన రామ రామ రామ్,
శ్రీరామ రామ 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 రామ్ శ్రీరామ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 జయ రామ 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 రామ,
శ్రీరామ రామ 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 రామ్ రఘురామ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 రఘురామ రామ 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 రామ,
అనాథ రక్షక రామ రామ రామ్,
అనాథ రక్షక రామ రామ రామ,
ఆపద్బాంధవ రామ రామ రామ్,
ఆపద్బాంధవ రామ రామ రామ,
మైథిలి వందిత రామ రామ రామ్,
మైథిలి వందిత రామ రామ రామ,
మారుతి వందిత రామ రామ రామ్,
మారుతి వందిత రామ రామ రామ,
శ్రీరామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
శ్రీరామ రామ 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 జయ రామ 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 రామ,
రఘురామ రామ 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 రామ్ జయ రామ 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 రామ్,
రఘురామ రామ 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 జయ రామ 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 రామ,
శ్రీరామ రామ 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 రామ్
శ్రీరామ రామ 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 రామ
జయ రామ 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 రామ్,
జయ రామ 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 రామ.
శ్రీరామ రామ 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 రామ్ రాజా రామచంద్ర భగవాన్ కీ. అక్కడి నుంచి అయోధ్యలో బాలరాముడిని దర్శనం చేసుకున్నాం. దర్శ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడికి సమీపంలో ఉన్న మరొక అద్భుత క్షేత్రం కాశీ క్షేత్రం. ఆ కాశీ క్షేత్ర విశ్వనాథ దర్శనాన్ని చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వెళదాము మనం భావన చేసుకుందాం ఈ కీర్తన ద్వారా. శ్రీమన్ శ్రీమన్